ఒక వీడియో విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. పాకిస్తాన్ జిందాబాద్, జిందాబాద్ పాకిస్తాన్, పాకిస్తాన్ జై అంటూ ఒక ధనంజయ్ అనే వ్యక్తి సత్యసాయి జిల్లా కదిరి తాలూకా నల్లచెరువు మండలం దేవిరెడ్డిపల్లి గ్రామానికి చెందినటువంటి ధనుంజయ అలియాస్ మహమ్మద్ ఆసిఫ్ ఒక ముస్లిం అమ్మాయిని ప్రేమించాడు. అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి మతం మారాడు, పేరు కూడా మార్చుకున్నాడు మహమ్మద్ ఆసిఫ్ గా. అయితే ఇతడు తిరుపతికి చెందినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి అనే వ్యక్తి దగ్గర కారు అద్దెకు తీసుకుని ట్యాక్సీ రూపంలో తిప్పుతుంటాడు. అదే జీవనాధారం. మన బెంగళూరులో ఈ ప్రసన్న కుమారు అలాగే అరవింద్ అనే వ్యక్తి కూడా నువ్వు ముస్లిం అమ్మాయిని ప్రేమించానంటున్నావు, మతం మారానంటున్నావు, పేరు కూడా మార్చుకున్నావు, ఇప్పటికే ముస్లింల ద్వారా ప్రమాదాలు జరుగుతున్నాయంట కదా, దేశంలో చాలా వరకు ఉన్నాయి, ఆ ప్రమాదాలు వాళ్ళ వల్లే వస్తున్నాయి, ఇప్పటికే మొన్న కూడా వైట్ కాలర్ ఉగ్రవాదులు బయటపడ్డారు, ఇప్పుడు నువ్వు మళ్ళీ ముస్లిం పేరు మార్చుకున్నావు, ఇది కరెక్ట్ కాదు కదా అని అడిగితే వీడేం చేశాడంటే రెచ్చిపోయి పాకిస్తాన్ జిందాబాద్, జై పాకిస్తాన్, పాకిస్తాన్ జై అంటూ ఆ వీడియో విడుదలైంది. ఆ వీడియో నాకు లేదు, మీరు చూసే ఉండొచ్చేమో అనుకుంటున్నాను, నిన్న చూసాను ఆ వీడియో. అయితే వాడు సరే మతం మారాడు, ఓకే, మతం మారిన వాడికి వెంటనే ఏ విధంగా పాకిస్తాన్ నచ్చేసింది, వెంటనే భారతదేశానికి ఏ విధంగా వ్యతిరేకం అయిపోయాడు వాడు? వాడు ఇప్పటి వరకు హిందువుగా బ్రతికాడు. ఒక ముస్లిం అమ్మాయిని ప్రేమించేసరికి వాడికి పాకిస్తాన్ మీద ప్రేమ, భారతదేశం అంటే ద్వేషం పెరిగిపోయిందా? ఎక్కడ మైండ్ ఇచ్చేస్తున్నారో మనం గమనించాలి. ఏ వెనక ఏమీ లేకుండా వీడు అమ్మాయిని ప్రేమించినంత మాత్రాన మతం మారిపోతాడా అంటే ఎక్కడో బ్రెయిన్ వాష్ జరుగుతుంది మనకు తెలియకుండా. ఈ బ్రెయిన్ వాష్ జరిగి వాడు ఏ రోజు ఒక రోజు తెలుసుకునేసరికి వాడి జీవితం నాశనం అయిపోద్ది. కానీ వీడి వల్ల ఎంతమంది జీవితం నాశనం చేస్తారో తెలియదు. పాకిస్తాన్ జై అన్నడా, జై పాకిస్తాన్ అన్నడా, తీసుకెళ్లి బోర్డర్ అవతల పడేయాలి, సింపుల్ అంతే. వీడికి ఏం జరుగుతుందో చూపించాలి. ఇంకా మన దేశంలో ఉన్నటువంటి చాలా మంది యువతకి ఇప్పటి వరకు మనం నార్త్ లో చూస్తే చాలా మంది అమ్మాయిలు ఈ లవ్ జిహాద్ లో పడి తల్లిదండ్రులు అన్నదమ్ముళ్ళు కూడా కాదనుకుని వీళ్లతో వెళ్లిపోయి నరకం చూసి చనిపోతున్నారు లేదా జీవితాలు కోల్పోయి వస్తున్నారు. కానీ ఇప్పుడు ఇలాంటి అబ్బాయిలు కూడా ఈ విధంగా మారిపోయి, ఇప్పుడు మారిపోయాడు సరే, వీడు వెంటనే దేశానికి వ్యతిరేకంగా మారిపోయాడుగా, వీడు పాకిస్తాన్కి దగ్గర అవ్వాల్సిన అవసరం ఏంటి, పాకిస్తాన్కి జై అనాల్సిన అవసరం ఏంటి? అంటే ఇక్కడ ఉన్నటువంటి వారు ఎంతమంది పాకిస్తాన్కి భక్తులుగా ఉన్నారో చూడండి. ఈ దేశ ద్రోహులు ఇక్కడ ఉన్నారు ఎక్కువ. ఇప్పుడు వాళ్ళలో సరిపోక మళ్ళీ మనల్లో కూడా మతం మార్చేసి ఈ దేశ ద్రోహులుగా తీర్చిదిద్దుతున్నారు. ఈ దేశంలో ఎనభై శాతం మంది ఈ విధంగానే ఉన్నారు. అంటే మనం ఇంకా ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఆ వీడియో నేను చూశాను, అవతల ప్రశ్నించేవాడు కూడా ఒక ముస్లిం వాడిలాగే ఉన్నాడు. అంటే ఒక ముస్లిం అబ్బాయి మాటలాగే ఉన్నాయి. ఏమి రా నువ్వు, ఎందుకు రా నువ్వు మతం మారావు, నీ పేరేమిరా, ఇలాగా అంటే రాయలసీమ స్లాంగ్ తో పాటు ముస్లిం అబ్బాయి మాట్లాడినట్టుగానే మాట్లాడాడు. వీళ్ళ వెనకాల పెద్ద గ్యాంగ్ ఉంటది. గ్యాంగ్ లేకుండా వాడేమో అంత దీనిగా చేయడు. అంత దీనిగా మారిపోయి వెంటనే పాకిస్తాన్కి జై అంటారు. ఒక పెద్ద మాఫియా నడుస్తుంది, అది మనకు తెలియదు అది. కానీ ఏదో ఒక రోజు తెలిసేసరికి మొత్తం ఇదైపోతుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం, చాలా మంది ముస్లిం అమ్మాయిలు కూడా కొంతమంది నిజమైనటువంటి హిందువుల్ని ప్రేమిస్తారు. వాళ్ళు దేనికోసం తెలుసా? హిందూ అబ్బాయిలు అయితే ఒక అమ్మాయితో జీవితాంతం ఉంటాడనే ఉద్దేశంతో కూడా ప్రేమిస్తారు. ఎందుకంటే ముస్లిం అబ్బాయి నాలుగైదు పెళ్లిళ్ళు చేసుకుంటారు, మనలో ఒకటే పెళ్లి.
ఎవరో తప్ప ఒక పెళ్లి జీవితాంతం వాళ్ళతోటే ఉంటారు. విడాకులు అయిపోయినా సరే వేరు వేరుగా ఉంటారు తప్ప పెళ్లిళ్ళు కూడా చేసుకునేటువంటి వారు చాలా మంది ఉంటారు. ఈ విధంగా ఒకే వ్యక్తితో ఉండాలనే ఉద్దేశంతో కూడా ఒక పది శాతం మంది ముస్లిం అమ్మాయిలు కూడా ఈ విధంగా లవ్ చేస్తున్నారు. ఏదైనా సరే ఈ దేశానికి ప్రమాదకరమైనటువంటిది మనం అంగీకరించడానికి లేదు. ఒక తొంభై శాతం చెడు ఉన్నప్పుడు పది శాతం మంచి ఉన్నా మనం దాన్ని అంగీకరించలేము, అంగీకరించకూడదు. తొంభై శాతం మంచి ఉన్నప్పుడు పది శాతం చెడు ఉన్నా సరే అంగీకరించాలి, తప్పదు. ఈ విధానమైనటువంటి వ్యవస్థలో మనం ఉన్నాం కాబట్టి ప్రతి నిమిషం బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్నా మనం ప్రపంచంతో ముడిపడి ఉంది మన జీవితం. బయటికి వెళ్ళినా ఒక ప్రపంచం, బయట ప్రపంచం. ఇంట్లో ఉంటే సెల్ ఫోన్ ప్రపంచం ఉంటుంది, ఆ సెల్ ఫోన్లో మొత్తం ప్రపంచం ఉంటుంది. పిల్లలు ఇప్పటి నుంచే మనం తీర్చిదిద్దాలి. భయం మనకి, మనం అనుకుంటాం కానీ పిల్లల్ని ఆ విధానంగా పెంచాలంటే అంత ఆషామాషి కాదు, స్కూల్కి పంపించేంత ఈజీ కాదు. మనం ఇంట్లో పూజ చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళని పక్కన పెట్టుకుని పూజ చేయాల్సిందే. అంతేగాని దేవుడి గురించి నువ్వు చెప్పడం కాదు. నువ్వు దేవుడిని పూజిస్తూ ఉన్నప్పుడు నువ్వు ఆ పక్కన కూర్చోబెట్టుకుని పూజించాలి. అప్పుడు వాళ్ళకి ఏదో కొంతవరకు అర్థమవుతుంది. మన దేవుడు ఇదమ్మని ఎప్పుడో నెలకో రెండు నెలలకో సంవత్సరానికి ఒకసారి గుడికి తీసుకెళ్తే సరిపోదు. ఇందులో కూడా చాలా మంది తల్లిదండ్రులు పిల్లలు గుడికి తీసుకెళ్ళడమే మానేస్తున్నారు. ఎందుకు? వీళ్ళు ఉదయం ఐదు గంటలకు ఆరు గంటలకు లేస్తారు, అన్ని రెడీ చేసుకుంటారు, ఎనిమిది గంటలకు బయలుదేరి వెళ్తారు, లేదా ఎనిమిదికో ఏడుకో. కానీ అప్పటికి పిల్లలు ఇంకా మంచం మీదే ఉంటారు. ఈ రోజు సెలవు కదా, నేను ఇంకా రాను మమ్మీ, నేను ఇంకా రాను డాడీ అనేసరికి కూతురు కొడుకు బంగారు పట్టీలు అలాగనేసరికి మనము ఏమనలేనటువంటి పరిస్థితి. కానీ మనం తీసుకెళ్ళాలి. ఈరోజు వాళ్ళు ఒక ఖురాన్ గురించి చెబుతున్నారు ప్రతిరోజు, రోజుకి ఐదు సార్లు నమాజ్ చేస్తారు. నేను వాళ్ళని తప్పు పట్టడం లేదు, వాళ్ళ దీంట్లో వాళ్ళంత గట్టిగా ఉన్నారు. ఈరోజు బైబిల్ ప్రతిరోజు చెప్తారు వాళ్ళ పిల్లలకి. మనమేంటి, భగవద్గీత అంటేనే తెలియదు మన పిల్లలకి. ఇప్పుడు మన ఇంట్లో భగవద్గీత ఉందా? ఎంతమందికి భగవద్గీత ఉందో చెప్పండి మీరు. ఎంతమంది ఇంట్లో భగవద్గీత ఉంది? మనం భగవద్గీత తీసేసరికి వాళ్ళకి హోంవర్క్లని అదేని ఇదేని గుర్తొస్తాయి. మనం ఏదైనా రామాయణం మహాభారతం అనేసరికి మేము చదువుకోవద్దా అంటారు వాళ్ళు. ఇప్పుడు మామూలుగా ఉన్నప్పుడు హోంవర్క్ చేస్తారంటే చేయరు. ఇప్పుడు మనమైనా భగవద్గీత చెప్తామంటే చెప్పము. భగవద్గీత చెప్పేసరికి మనకి సమయం దొరకడం లేదు. మరి వాళ్ళకి ఎలా దొరుకుతుందో నాకు అర్థం కావడం లేదు. మనకి భగవద్గీత చదవడానికి సమయం దొరకడం లేదు, చెప్పడానికి సమయం దొరకడం లేదు. పోనీ ఏ పుణ్యాత్ముడో ఒక గుడిలోనో బడిలోనో భజనలోనో ఏదో ఒక భగవద్గీత లేదా రామాయణమో చెబితే వినే పరిస్థితుల్లో కూడా మనం లేము. ఎందుకంటే మన ఆడవాళ్ళకి ఇప్పుడు సీరియల్ చాలా ఇంపార్టెంట్. ఒకే కథ నలభై సీరియళ్ళు వస్తాయి, ఒకే కథతో నలభై సీరియళ్ళు, కనీసం పది సీరియళ్ళు కవర్ చేయాలి. మనకి ఇంకెక్కడ సమయం ఉంటుంది చెప్పండి? మనకి కూడా రోజుకి ఇరవై నాలుగు గంటలే కదా. ఆడవాళ్ళు మాత్రం ఏం చేస్తారు, మనం మాత్రం ఏం చేస్తాం? పైగా రెండు గంటలు సెల్ ఫోన్ చూడడానికి కూడా మనం ఉపయోగించుకోవాలి. కాబట్టి ఇన్ని ఇబ్బందుల్లో మనం పిల్లలకి ఎలా నేర్పిస్తాం, అది కూడా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మంది న్యాయమైనటువంటి పరిస్థితి. కాబట్టి పిల్లలు ఆ విధంగా అటు వెళ్ళిపోవడం కూడా కరెక్టే.